కాపు ఉద్యమ ద్రోహి ముద్రగడ, నువ్వు కాపు ఉద్యమ ద్రోహివే, అది మాత్రం నీకు పక్కా. నువ్వు కాపులకి ద్రోహం చేసి పవన్ కళ్యాణ్ గారికి నాకు అన్ని కులాలు సమానము, నాకు అన్ని మతాలు సమాన సమానం అని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే హక్కు నీకు లేదు. కాపు రిజర్వేషన్లు అంటూ కాపులను మోసం చేసి, కాపులను దగా చేసి, కాపుల్ని పిచ్చివాళ్ళని చేసి, అమాయకులను చేసి మోసం చేసిన పెద్ద మోసగాడివి ముద్రగడ పద్మనాభంవి. చాలామంది ఇప్పుడు యువకులకు తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాపునాడు అనే ఉద్యమం, కాపునాడు అనే మీటింగ్ జరిగింది విజయవాడలో. ఆ కాపునాడు మీటింగ్కి పెట్టాలని నీ ఉత్సాహం, ఉత్సుకత ఎందుకంటే ఆ రోజు మో వంగవీటి మోహన్ రంగా గారు ఒక కార్పొరేటర్గా ఉన్నారు మున్సిపల్ కార్పొరేషన్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదుకు ముందు. ఆయన యొక్క ఫాలోయింగ్ చూసి, ఆయన యొక్క ప్రజలకి సేవ చేయడం చూసి ఆయనని చాలామంది ప్రజలు ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, తమ ఆరాధ్య దైవంగా భావిస్తున్నారని తెలిసి కాంగ్రెస్ పార్టీ ఆయన్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని విజయవాడ నుంచి పోటీకి దింపి రంగా గారు గెలిచారు. ఆయన చాలా పెద్ద మెజారిటీతో గెలిచారు. అది అది తట్టు చూసి తట్టుకోలేని తెలుగుదేశం వాళ్ళు కొంతమంది కలిసి ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఆ జైల్లో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు మహానాడు పెట్టాడు. ఆ మహానాడు ఉద్యమం బాగా జరిగింది. అది అయిపోయిన తర్వాత ఈ ముద్రగడ పద్మనాభం గారు కాపునాడు కాపునాడు పెడదాం మీటింగ్ అని చెప్పి రంగా గారిని కలిసి ఆ కాపునాడు కోసం విజయవాడలో పెద్ద మీటింగ్ పెట్టారండి. అది చాలా బాగా జరిగింది. బ్రహ్మాండమైన, అసలుకి చెప్పనాలు కాదు, అంత బాగా జరిగింది ఆ ఆ యొక్క మీటింగ్. అది చూసి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకి కన్నుగుట్టింది. నేను ముఖ్యమంత్రిని, ఇంత అధికార బలం ఉంది, ఇంత పోలీస్ బలం ఉంది, నాకన్నా జనం ఎట్లా వచ్చారు, ఆ వెహికల్స్ ఎలా వచ్చినాయి, ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారని ఆశ్చర్యపోయాడు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నాడు. ఇప్పుడు ఎంత ఏం చెప్తున్నా అంటే ఆ రోజు ఆ కాపునాడు మీటింగ్ జరగబట్టి మో రంగా గారి అంటే చాలామందికి అసూయ కలిగేటట్టు చేయించే చేశాడు ఈ యొక్క ముద్రగడ పద్మనాభం. ఆయన పాటికి రంగా గారు ఆయన పాటికి ఆయన జైల్లో ఉంటే ఆయన జైల్లో ఉన్న వ్యక్తిని బయటికి దిగొచ్చి మీటింగ్ పెట్టించి ఆయన మీద చాలామందికి అసూయ కలగజేయించి ఆయన రంగా గారి చావుకు కారకుడయ్యాడు ఈ ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభం, నువ్వు కారణం కాదని చెప్పగలవా ముద్రగడ పద్మనాభం రంగా గారి చావుకి? పైగా రంగా గారు ఒక్క షార్ట్ టైంలో బాగా పైకి వచ్చేసరికి ఆయనకి ఈ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిపోతాడేమో అనే ఒక అసూయతో ఉన్న రాజశేఖర రెడ్డికి ఇంకో రకంగా ఉపయోగపడ్డాడు ఈ ముద్రగడ పద్మనాభం. రంగా గారు చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వైఎస్ రాజశేఖర్కి కాంగ్రెస్ ప్రెసిడెంట్ వచ్చిందండి. ఇవన్నీ మీకు చెప్తే ఎందుకంటే చిన్న ఇప్పుడు జనరేషన్ తెలియదు ఆ విషయం. ఆ రకంగా ముద్రగడ పద్మనాభం ఉపయోగపడ్డాడు రాజశేఖర రెడ్డికి. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ వలన రెండు రాష్ట్రాలు విడిపోయాం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఏం తెలుసుకున్న ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం పార్టీ చేరాలని శతవిధాల ప్రయత్నం చేశాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ముద్రగడ పద్మనాభం గురించి బాగా తెలిసి తీసుకోలేదు, పార్టీకి తీసుకోలేదు. తరువాత పద్నాలుగు ఎన్ని మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు కాపులు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి పెట్టాడు, దాని గురించి మాట్లాడలేదని చెప్పి ఒక పగ ద్వేషం రగిలిపోయిన ముద్రగడ పద్మనాభం చంద్రబాబు నాయుడు మీద కాపు ఉద్యమం మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి మిగతా వైసీపీ నాయకుల కనుసన్నల్లో ఉద్యమాన్ని మొదలు కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని పెట్టి కాపులుని నాశనం చేశాడు. అమాయకులైన కాపుల్ని బలిపశువులు చేశాడు ఈ ముద్రగడ పద్మనాభం. ఎందుకు చెప్తున్నాడు, రిజర్వేషన్లు అనేవాడు ఉద్యమం చేసేవాడు పూర్తిగా చేయాలి ఉద్యమం, అంతేగాని మధ్యలో ఆపేయకూడదు. ఇంకొకటి, నావాడు కదా చంద్రబాబు నాయుడు నావాడు కాదు కాదు కనుక ఉద్యమం చేస్తాను కాపుల కోసం, జ జన జగన్మోహన్ రెడ్డి నావాడు కదా నువ్వు కాపుల కోసం ఉద్యమం చేయను అంటే కాపులు పిచ్చోళ్ళ? నువ్వు ఏది పడితే మాట్లాడి చూ చూస్తూ ఊరుకుంటారు కాపులు, చూడరు కదా. అదే పవన్ కళ్యాణ్ చెప్తున్నారు, నువ్వు వైసీపీ పార్టీ కనుసన్నల్లో కాపు ఉద్యమం చేశావు, కాపులను బలిపశం చేశావు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇది వాస్తవం కాదా ముద్రగడ పద్మనాభం చెప్పాలి. అదే ఈరోజు కిర్లంపూడిలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో చెప్పిన విషయం ఇది. కాకపోతే ఈ విషయం నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయాన్ని మళ్ళా ఆయన ధృవీకరించారు. నువ్వు ముద్రగడ పద్మనాభం, నేను కాపు రిజర్వేషన్ పోరాటం చేశాను పోరాటం చేశాను నేను మొత్తం ఆస్తి పోగొట్టుకున్నాను, ఈ సొల్లు కబుర్లు చెప్పడం కాదు ముద్రగడ పద్మనాభం. నువ్వు చేస్తే సాధించాలి. సపోజు తెలంగాణ ఉద్యమం ఉంది, మర్రి చెన్నారెడ్డి మొదలుపెట్టాడు.
ఎప్పుడు డెబ్బై ఎనిమిదిలో, డెబ్బై ఒకటి అప్పుడు మొదలుపెట్టాడు. తర్వాత అరవై ఏడు ఎప్పుడు మొదలుపెట్టాడు. అతను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పోషిస్తే ఉద్యమం వదిలేశాడు. తర్వాత చిన్నారెడ్డిని ఉన్నాడు తెలంగాణలో. ఆయన కొంతకాలం రాజశేఖర రెడ్డి ప్రోద్బలంతో సంతకాలు పెట్టి తెలంగాణ కావాలని పెట్టాడు. దాన్ని అందిపుచ్చుకుని కేసీఆర్ నిరాఘాటంగా అతను తెలంగాణ ఉద్యమాన్ని బతికిచ్చాడు. ఎట్లా? ఒకసారి కాంగ్రెస్తో కలిసి పోటీ చేశాడు, ఒకసారి తెలుగుదేశంతో పోటీ కలిసి పోటీ, కమ్యూనిస్టులు కలిసి పోటీ, అంటే పార్టీ ఏదైనా చూడలేదు అతను. ఆఖరి బీజేపీ పార్టీ కూడా కలిసి పోటీ చేయలేదు, కలిసి పోటీ చేశారు. చెప్తుంది అంటే కలిసి పోటీ చేయలేదు, కానీ ఉద్యమానికి ఉపయోగపడ్డారు. అటువంటి ఉద్యమం అంటే అలా చేయాలి. కేసీఆర్ అలా చేసి తెలంగాణ సాధించుకున్నాడు, తెలంగాణ సాధించాడు. అది ఉద్యమం అంటే. అంతేగాని కాంగ్రెస్తో ఉంటే ఒక రకంగాను, తెలుగుదేశం పార్టీ ఉంటే ఒక రకంగాను, భారతీయ జనతా పార్టీ ఉంటే ఒక రకంగాను ఇట్లా చేయలేదు కేసీఆర్. ఎవరితో ఉన్నా కూడా అతనికి తెలంగాణ సాధించడమే. అలా అది నువ్వు చేసే చేసావా? చేయలేదు కదా. అందుకే నువ్వు కాపు ద్రోహివి, కాపు జాతికి చీడ పురుగు అని నేను చెప్తున్నాను. అలాగే మందకృష్ణ మాదిగ కూడా ఎస్సీల్లో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఏబిసిడి వర్గీకరణ జరగాలని అతను ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తున్నాడు. అతను అందరినీ కలిశాడు. చంద్రబాబు నాయుడు చేస్తాను, సాయం చేస్తాను, కానీ ఆయన తర్వాత అధికారం కోల్పోయాడు. కాంగ్రెస్ పార్టీని కలిశాడు, వాళ్ళు చేస్తా ఉన్నారు, వాళ్ళు చేయలేదు. మొన్న ఈ మధ్యన మోడీ గారిని కలిశాడు తెలంగాణ ఎన్నికల సమయంలో. ఆయన పక్కన కూర్చొని హైదరాబాద్లో మీటింగ్లో పాల్గొన్నాడు. మోడీ గారు చెప్పారు, నేను దీని గురించి పార్లమెంట్లో చర్చిస్తా అన్నాడు. రేపొద్దున ఎన్నికలైన తర్వాత ఆ విషయం మీద ఆయన మాట్లాడతాడు మోడీ గారు. ఎందుకు చెప్తున్నా అంటే మందకృష్ణ మాదిగ పాతిక సంవత్సరాల నుంచి ఏ పార్టీ ఉన్నా ఉద్యమం వేయలేదు, ఆయన ఉద్యమం చేస్తున్నాడు. ఉద్యమం అంటే అది ముద్రగడ. నీ దొంగ నాటకాలు ఏమంటారు, ఇంకో మాట వస్తుంది కానీ తప్పు అనకూడదు మాట. ఈ పనికి మాలిన నంగ వేషాలు నంగి వేషాలు ఇది కాదు ముద్రగడ ఉద్యమం అంటే. నీకు అనుకూలంగా ఉంటే ఒక రకంగాను, అనుకూలంగా లేదా ఒక రకంగాను, ఇది కాదు ఉద్యమం అంటే. వాళ్ళని చూసి నేర్చుకో దుర్మార్గుడా. ఎందుకంటే ఇప్పుడు పొట్టి శ్రీరాములు ఉన్నారు, ఆయన యాభై రెండు రోజులు నిరా యాభై ఆరు రోజులు నిరాదేశ చేసి ప్రాణత్యాగం చేశాడు. అందువల్ల మనకి తెలుగు రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. దాని తర్వాత ఏమైంది, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది తెలుగు భాషకు ఒక రాష్ట్రం ఏర్పడిందని. ఆ రకంగా తర్వాత తమిళనాడు అని, కేరళ అని, కర్ణాటక అని, గుజరాత్ అని, మహారాష్ట్ర అని, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్, ఉత్తర అలా ఏర్పడిన కొన్ని రాష్ట్రాలు. దానికి ఆద్యుడు పరమ పూజ్యుడు పొట్టి శ్రీరాములు గారు. అది తెలుసుకోరా దుర్మార్గుడ ముద్రగడ. ఉద్యమం అంటే అది. నిన్ను చూసి పది మంది ఫాలో కావాలి, నిన్ను చూసి పది మంది మోసపోకూడదు. నీకు ఒక ఈర్ష, ద్వేషం, అసూయ, అహంకారంతో కొట్టుమిట్టాడుతున్నావు నువ్వు. అందుకనే కాపుల్ని ఇంత నీచంగా తయారు చేసావు. ఈ విషయాలన్నీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈరోజు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఆయన మాటలు చాలా ముచ్చటగా ఉన్నాయి. కాపులందరికీ కాదు, మొత్తం భారతదేశంలో ఎక్కడున్నా ఎవరున్నా కూడా ఆ లైవ్ లైవ్ చూసి ప్రశ ఎంత ఏంటి ఇంత ప్రశాంతంగా ఇంత చక్కగా వివరించాడు, దీనికి ఎప్పుడో వివరించాల్సింది. కానీ ఆయన ముద్రగడ అంటే నాకు అభిమానం చెప్తూనే చక్కగా వివరించాడు. ఆయన ముద్రగడ ప్రస్తావన ఎక్కడ తేలేదు ఆయన. కానీ రిజర్వేషన్లు అంటే ఇలా చేయాలి, ఇలా చేస్తేనే మంచిది, అది ఉపయోగపడుతుందని చెప్తున్నాడు. తెలుగు ద్వారా గమనించండి, ఉద్యమాలు చేసేవాళ్ళు ఎస్సీలైనా బీసీలైనా కాపులుగా ఎవరైనా సరే తెలుసుకోండి, మిమ్మల్ని మోసం చేస్తున్నారా, మీ యొక్క కాపుల ద్వారా వాళ్ళు లాభం పొందుతున్నారా, లబ్ధి పొందుతున్నారా తెలుసుకోండి అని పవన్ కళ్యాణ్ గారు వివరంగా తెలియజేశారు. ఒక్కటి తెలుసుకో ముద్రగడ పద్మనాభం, నువ్వు ఇప్పటికైనా సరే ఆలస్యం అవ్వలేదు, ఇంకా ఇంకా నీకు కాస్త కూస్తో మానవత్వం ఉండి మనిషిలాగా మారాలనుకుంటే నీ అహంకారాన్ని పక్కన పెట్టి, నీ అసూయని పక్కన పెట్టి, నీ ఈర్ష్యా ద్వేషాలను పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని వీడి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే నువ్వు ఒక కాపు నాయకుడిగా మిగిలిపోతావు, లేకపోతే కాపు జాతి ద్రోహిగానే మిగిలిపోతావని తెలియజేస్తున్నాను. తెలుగు ద్వారా గమనించండి, ముద్రగడ యొక్క క్యారెక్టర్ గురించి మీరు సవివరంగా వివరించాను, తెలుసుకోండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.